నమస్తే నేను కానీ వస్తే కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన అడగలేదు నేనే ఆయన చెప్పాను నాకు కూడా ఆయన కూడా ప్యూర్లీ నాకు ఆయన ఆయన కూడా అసలు ఏం నాకు నా ఫ్రెండ్స్ అంటూ ఎవరన్నా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఉంటే ఏ ఫీల్ అయినా వచ్చి వాళ్ళని సపోర్ట్ నాకు చేయాలని మనసు చేస్తాం ఆయన అస్సలు ఏం చెప్పాలంటే ఆయన అస్సలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ చేసి అడుగుండచ్చు ఆయన ఆయన అసలు ఎప్పుడు అడగలేదు నేను నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే నా ఫీలింగ్ అనిపించింది నేనుగా వచ్చేది ఆయన కొంచెం అక్కర్లేదు బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా సపోర్ట్ చేద్దామని వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళు నేను మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కనబడి ఏదో లాస్ట్ లో ఒక సంవత్సరం ఒక ఆరు నెలల్లో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ తిరిగి దానికి రవి గారు అలా కాకుండా నాలుగు ఏళ్ళు ఆయన మొత్తం ప్రాణం ఆయన మనసు అంతా కూడా ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడే పర్సన్ పనిచేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడి నాకు తెలుసుకోవాలి ఇంత సెన్ చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నేను నిజంగా ఇంకెవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఇంత కష్టపడాలి నేను దగ్గర నుంచి కళ్ళారో చూసాను కాబట్టి చెప్పండి అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెన్నో విజయాలు సజిస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ అలాగే